Welcome top 9 studio. ప్రస్తుతం ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో జీవో నెంబర్ 9 ఏదైతే 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ పైన హైకోర్టులో వాదనలు ఉన్న తర్వాత రేపు మధ్యాహ్నం 2:30 గంటలకు ఏజీ వాదనలు మరియు ఈ కేసులో ఇంప్లీట్ అయిన 28 మంది వాదనలు వింటుంది కూడా కోర్టు రేపు 2:30కు వాయిదా వేసినట్టు తెలుస్తూ ఉంది. ఇదే సమయంలో రేపు ఏదైతే ఎన్నికల నోటిఫికేషన్ ఉందో దానిపైన స్టే ఇవ్వాలి, ఆపాలని పిటిషనర్ వేసిన పిటిషన్ కూడా హైకోర్టు పట్టించుకోలే. దీంతో రేపటి నుంచి కంటిన్యూగా స్థానిక సంస్థ ఎన్నికలు జరగబోతా ఉన్నాయని చెప్పి చెప్పవచ్చు తెలంగాణ రాష్ట్రంలో. అదేవిధంగా ఇన్ కేస్ ఫ్యూచర్లో 42%తోని ఎలక్షన్కి వెళ్తే ఇన్ కేస్ ఫ్యూచర్లో ఏమన్నా రద్దే అవకాశం ఉందా అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రేపు 2:30 గంటల తర్వాత దీనిపైన పూర్తి స్థాయిలో మనకు పూర్తి స్థాయిలో సమాచారం రానుంది. పూర్తి స్థాయిలో దీనిపైన స్పష్టత వచ్చే అవకాశం కనబడుతుంది. దానికి తోడు ఇప్పటికే ఆశావాహులు ఎవరైనా ఉంటున్నారో కొద్దిగా ఊరట లభించిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏదైతే ప్రక్రియ మొదలైన తర్వాత కోర్టు ఇన్వాల్వ్మెంట్ అనేది తగ్గుతుంది. అదేవిధంగా ఇవాళ వాదనలో కూడా ప్రభుత్వానికి సానుకూలంగా ఉన్నట్టు జడ్జి ఎవరైతే ఉన్నారో తను ప్రభుత్వానికి సానుకూలంగా ఉన్నట్టు కనబడతా ఉంది కోర్టులో చూసినట్టయితే. దీంతో తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల హడావిడి మొదలైందని చెప్పవచ్చు. రేపటి నుంచి నామినేషన్ ప్రక్రియ జరగబోతుందని చెప్పవచ్చు. దీంతో ఆశావాహులు ఇప్పటికే సిద్ధమైనట్టు తెలుస్తూ ఉంది. గ్రామాలలో దేని గురించో ఈరోజు మొత్తం చర్చ నడిచింది. ఎక్కడ చూసినా దీనిపైన చర్చ పెట్టారు గ్రామాలలో ప్రధానంగా. మరి ఇప్పటికే గ్రామీణ ప్రాంతంలో ఆశావాహులు సిద్ధమైనారు. రేపు ఎలక్షన్ జరగబోతున్నట్టు తెలుస్తూ ఉంది.